Seattle road accident లో మరణించిన జాహ్నవి కందుల కేసులో కోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై దుమారం రేగుతుంది. ఇండియన్ కమ్యూనిటీస్ తో పాటు Seattle లోకల్ కమ్యూనిటీస్ కూడా ఈ కేసుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ యాక్సిడెంట్ కి నిరసనగా మార్చి మూడున సాలిడారిటీ వాక్ నిర్వహించనున్నారు. మరింత సమాచారం Seattle నుంచి మా రిపోర్టర్ నిక్షిప్త అందిస్తుంది.
జాహ్నవి కందుల ఈ పేరు తెలియని తెలుగువారే కాదు, అమెరికన్స్ కూడా లేరు అంటే అతిశయోక్తి లేదు. జాహ్నవి అనే యువతిని వేగంగా వెళ్లే పోలీస్ వెహికల్ ఢీకొట్టి మృతి చెందడం తర్వాత రీసెంట్గా వచ్చిన వర్డిక్ట్ విన్న తర్వాత సియాటల్లోని లోకల్ కమ్యూనిటీస్ తీవ్ర ఆగ్రహాన్ని చూపిస్తూ జస్టిస్ అండ్ అకౌంటబిలిటీ కోసం సియాటల్లోని కమ్యూనిటీస్ వారి ఫ్రస్ట్రేషన్తో పాటు లాస్ని కూడా ప్రశ్నిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఇండియన్ కమ్యూనిటీ డైరెక్ట్గా city officials and deputy mayor వాంగ్తో వారి ఫ్రస్ట్రేషన్ మరియు ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీని ట్రాన్స్పరెన్సీని కూడా నిలదీశారు. ఎటువంటి కారణం ఉన్నా స్పీడ్ లిమిట్ని దాటివేయడం సమర్థనీయమా? దానివల్ల ప్రజల భద్రతకు ప్రమాదం ఉందా అని Seattle సమాజం ప్రశ్నిస్తోంది. Police officer Kevin Dave speed లిమిట్ని మించి వెళ్లిన విషయం అందరికీ ప్రూఫ్స్తో సహా తెలిసినప్పటికీ కూడా ల్యాక్ ఆఫ్ సఫిషియంట్ ఎవిడెన్స్ వల్ల ఇలాంటి ఒక వర్డిక్ట్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? అలాగే the inhuman behaviour of office orderer, తను మాట్లాడుతున్నటువంటి ఒక వీడియో వీడియో చాలా వైరల్ అయినప్పటికీ మనమందరం అందులో తను ఎంత ఇన్హ్యూమన్గా ప్రవర్తించాడనేది చూసాం. సో అలాంటి ఒక పర్సన్, కమ్యూనిటీ సర్వీస్ జాబ్ చేస్తున్నటువంటి ఒక పర్సన్ హ్యూమన్గానే ఎలిజిబుల్ కాదంటే ఇలాంటి ఒక జాబ్కి ఎంతవరకు ఫిట్ అవుతాడని ఇవాళ Seattle సమాజం ప్రశ్నిస్తోంది. అయితే ఈ కేసులో భాగంగా కీ యాక్షన్స్ కానీ డిమాండ్స్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీతో తో పాటు లోకల్ కమ్యూనిటీస్ కూడా ఒక సాలిడారిటీ వాక్ అనేది మార్చ్ థర్డ్న ఏ ఇంటర్సెక్షన్లో అయితే జాహ్నవి తన ప్రాణాలని విడిచిందో ఆ ఇంటర్సెక్షన్లోనే ఈ ఈ వాక్ని నిర్వహించినట్లుగా తెలుస్తోంది మనకి. చూస్తూనే ఉండండి టీవీ నైన్ Seattle, Nikshipta Reddy.